Hi everyone, welcome to all P P S Academy online classes. So మనం ఈరోజు టాపిక్ ఏంటంటే APPSC Group two అనేది ప్రిలిమ్స్ ఎగ్జామ్ని ఎలా మనం క్లియర్ చేయాలి, ఎలా అటెంప్ట్ చేయాలి అనే దాని గురించి వీడియో సెషన్. క్లియర్? చూడండి, A P P S C Group two prelims exam సంబంధించినది క్లాస్ అన్నమాట. ఇందులో మనం ఏం డిస్కస్ చేస్తున్నాం, how to qualify prelims exam, ఎలా క్వాలిఫై అవ్వాలి, సో ఎగ్జామ్ అనేది ఎలా అటెంప్ట్ చేయాలి, అదేవిధంగా ఫైనల్గా టిప్స్ ఏంటి. క్లియర్? దీని మూడింటికి సంబంధించినటి మనము ఈరోజు సెషన్లో డిస్కస్ చేస్తున్నాం. సో ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్ దీనివల్ల పాజిటివ్ అనేది మీకు కంపల్సరీ అనేది ఉంటుంది. మార్క్స్ గెయినింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇందులో ఫస్ట్ మనం వీటి గురించి డిస్కస్ చేసే ముందు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అసలు, సో ఎగ్జామ్లో ఏమేమి అడుగుతున్నాడు, వాటి యొక్క టైం లిమిట్ ఏంటి, వాటి గురించి ఫస్ట్ గమనిద్దాం. క్లియర్? చూడండి, ఫస్ట్ మనం బాగా ఎగ్జామ్ ప్యాటర్న్ని గమనిస్తే ఇక్కడ టోటల్గా ఫైవ్ సబ్జెక్ట్స్ అనేవి మనకి ఈసారి ఇవ్వడం జరిగింది. ఎన్ని సబ్జెక్ట్స్? Five subjects. ఇందులో హిస్టరీ ఒకటి, జాగ్రఫీ ఒకటి, ఇండియన్ సొసైటీ ఒకటి, కరెంట్ అఫైర్స్ ఒకటి, mental ability. Total five sections. So each section నుంచి థర్టీ థర్టీ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్లియర్? ఈచ్ సెక్షన్స్ నుంచి థర్టీ థర్టీ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్. సో ప్రతి క్వశ్చన్కు ఒక్కొక్క మార్క్ ఇస్తున్నాడు కాబట్టి thirty questions thirty marks. So thirty questions thirty marks. So ఓవరాల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేవి మనకు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్. ఇందులో ఇంకొక పాయింట్ ఇక్కడ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంది. సో నెగిటివ్ మార్కింగ్ ఉంది. So one by third negative. Clear? అంటే ఏంటి, మీరు త్రీ క్వశ్చన్స్ అనేవి మీరు రాంగ్ చేశారంటే మీకు వచ్చిన మార్క్స్లోంచి వన్ మార్క్ అనేది సబ్ట్రాక్షన్ కావడం జరుగుతుంది. త్రీ క్వశ్చన్స్ రాంగ్ చేస్తే వచ్చిన మార్క్స్లోంచి ఒక మార్క్ అనేది సబ్ట్రాక్షన్ చేయడం జరుగుతుంది. క్లియర్? నెక్స్ట్, ఈ ఓవరాల్ ఎగ్జామ్కు మనకు ప్రొవైడ్ చేసే టైం ఎంత సార్ అంటే వన్ ఫిఫ్టీ మినిట్స్ అనేది టైం ఇస్తున్నాడు. అంటే టూ అండ్ హాఫ్ అవర్ అనేది ఎగ్జామ్ టైం. ఎన్ని hours? Two and half hour. So two and half hour చాలా ఎక్కువ అని మీరు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఒక నెగిటివ్ పాయింట్ ఉంది. ఏంటి సార్ అంటే ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్, ఆఫ్లైన్ ఎగ్జామ్ బాగా అబ్జర్వ్ చేయండి, ఆఫ్లైన్ ఎగ్జామ్. సో మీకు ఏం చేస్తాడు ఇక్కడ, సో మీరు ఆన్సర్ షీట్, సో ఆన్సర్స్ అన్ని ఫిల్ చేయడానికి ఓఎంఆర్ షీట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాడు. ఓఎంఆర్ షీట్ అనేది ఒకటి ఇస్తున్నాడు. సో ఓఎంఆర్ షీట్లో ఓవరాల్గా మీరు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ని బబ్లింగ్ చేయడానికి minimum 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 thirty minutes దాకా పడుతుంది. ఎవరికైనా థర్టీ మినిట్స్ అనేది బబ్లింగ్కే వెళ్ళిపోతుంది.
క్లియర్? థర్టీ మినిట్స్ బబ్లింగ్కే సరిపోతుంది. మీకు ఎగ్జామ్ టైం లిమిట్ ఎంత అనుకోవాలి? వాడు ఇచ్చిన టూ అండ్ హాఫ్ అవర్లో థర్టీ మినిట్స్ తీసేయాలి. సో బబ్లింగ్కి థర్టీ మినిట్స్ వెళ్ళిపోయినప్పుడు నెక్స్ట్ మీకు ఓవరాల్గా మీరు ఎగ్జామ్ అనేది ఎంత టైం సార్ మీకంటే జస్ట్ టూ అవర్స్ మాత్రమే మీకు ఎగ్జామ్ టైం అనేది ఉందనేది మైండ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్లో మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేయాలి, మైండ్లో పెట్టుకొని బాగా. టూ అవర్స్లో కంప్లీట్ చేస్తేనే రిమైనింగ్ మీరు హాఫ్ అన్ అవర్ అనేది బబ్లింగ్ అనేది సరిపోతుంది. లేదంటే బబ్లింగ్లో మిస్ అవుతాయి. లాస్ట్ మూమెంట్లో స్పీడ్గా చేస్తే కొన్ని బబ్లింగ్స్ సరిగ్గా అది స్కానింగ్ అవ్వవు అనమాట. సో అందుకోసం థర్టీ మినిట్స్ అనేది బబ్లింగ్కి పోతుంది. Just two hours is the examination, two hours అని మైండ్లో పెట్టుకోండి. ఇందులో మనం ఓవరాల్గా చూస్తే ఫైవ్ సబ్జెక్ట్స్ ఇస్తున్నాడు. సో సో ఫైవ్ సబ్జెక్ట్స్. ఇప్పుడు మీరేం చేయాలి? ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ మనం ఒకసారి బాగా గమనిస్తే సిలబస్ని కూడా చూద్దాం అనమాట. చూడండి, హిస్టరీలో అయితే మనం ఇక్కడ చూడండి ancient history, medieval history, modern history three పార్ట్స్గా divide అయిందా మనకు. ఇండియన్ హిస్టరీలో త్రీ పార్ట్స్. ఈ త్రీ పార్ట్స్ నుంచి థర్టీ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. క్లియర్? ఓవరాల్ మనకి ఎక్కువ అడిగే ఛాన్సెస్ ఎక్కడుందంటే మిడివల్ కానీ మోడర్న్ నుంచి కానీ ఎక్కువ అడుగుతుంటాడు. సో మీరు ఏంటంటే ఇందులో బాగా ఇప్పుడు మనం ఏం చేస్తాం సార్, జస్ట్ వన్ డే మాత్రమే నాకు టైం ఉంది. ఈ వన్ డేలో మీరేం చేయాలి? First point clear. మీరు ఏం చేయాలంటే బాగా చూడండి, ఆల్రెడీ మీరు ఇంతవరకు అయితే ప్రిపేర్ అయినారు. బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా ఏమీ చదవకండి. క్లియర్? కొత్తగా ఏమీ చదవకండి. ఆల్రెడీ మీరు ఏదైతే చదివినారో ఏదైతే చదివినారో వాటిని రివిజన్ చేసుకోండి. Revision revision is very very important. ఏమీ కొత్తగా చదవకండి. మీరు ప్రిపేర్ చేసిన నోట్స్ తీసుకొని అది మాత్రమే జస్ట్ రివిజన్ చేయండి. రివిజన్లో ఏమేం చేయాలి సార్? చూడండి, salient features of Indian civilization and Vedic age. ఇందులో మీకు మెయిన్ పాయింట్స్ చదివించండి. చదివేటప్పుడు మెయిన్ అంటే డైరెక్ట్ పాయింట్స్, డీప్గా వెళ్ళకండి. సబ్జెక్ట్ జస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ మాత్రమే మీకు పై పైనే అడుగుతాడు, డీప్గా సబ్జెక్ట్ నాలెడ్జ్ వెళ్ళడు. సో పై పైన కాబట్టి జస్ట్ మెయిన్ పాయింట్స్ ఉంటాయి కదా, హెడ్లైన్స్ టైప్, అలాంటి పాయింట్స్ని బాగా రివిజన్ చేయండి. Next emergence of Buddhism, Jainism కానీ, మౌర్యన్ ఎంపైర్ కానీ, గుప్తా ఎంపైర్ కానీ, ఈ హర్షవర్ధన అచీవ్మెంట్స్ కానీ, ఇట్లాంటివన్నీ, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ కానీ, ఇవన్నీ ఏం చేస్తారంటే పైన పైన మాత్రమే చూసుకోండి. మెయిన్ పాయింట్స్ మీరు నోట్స్ చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు మెయిన్ పాయింట్స్ హెడ్లైన్స్ టైప్స్ ఉంటాయి కదా, సో ఆ హెడ్లైన్ పాయింట్స్ అనేవి మీరు బాగా రివిజన్ చేసుకోవాలి. ఎందుకంటే జస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామే, మెయిన్స్ ఎగ్జామ్స్ కాదు, డీప్ నాలెడ్జ్ వెళ్ళడు, పై పైన అడుగుతుంటాడు. క్లియర్? ఇది బాగా నోట్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు. సార్ నేను ఏమీ చదవలేదు సార్, నా పరిస్థితి ఏంటి, నా దగ్గర నోట్స్ కూడా లేదు, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి? సో మీరేం చేస్తారంటే అసలు ఏమీ ప్రిపేర్ కాలేదు కానీ గ్రూప్ టూ అటెంప్ట్ అనేది ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు సార్ అంటే మనకు ఇప్పుడున్న టెక్నాలజీని బేస్ చేసుకొని ఇప్పుడు ఉన్న టెక్నాలజీని బేస్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బాగా అవైలబిలిటీ ఉంది ప్రజెంట్. ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక టెక్నాలజీ కొత్తగా ఉందా మనకు. సో ఇక్కడ మీరేం చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు అప్లికేషన్ కూడా దొరుకుతుంది. ఏంటి, చాట్ జీపీటీ అని చెప్పి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. చాట్ జీపీటీ చాట్ జీపీటీ అనే అప్లికేషన్ దొరుకుతుంది. సో మీరు ఈ అప్లికేషన్ ఎలా చేయాలి సార్, నేను ఏమీ చదవలేదు, ఏమీ ప్రిపేర్ కాలేదు, కానీ నేను గ్రూప్ టూ ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అయ్యేదానికి ట్రై చేస్తున్నాను, అవ్వాలనుకుంటున్నా అన్న వాళ్ళకు చెప్తాను. క్లియర్? చాట్ జీపీటీ మీరేం చేస్తారు, ఇక్కడున్న ఏన్షియంట్ హిస్టరీ మీరేం చేస్తారంటే ఇప్పుడు మీరు బుక్స్ తీసుకొని చదివి ఇదంతా మ్యాటర్ అంతా మీరు మళ్ళా మెయిన్ మెయిన్గా మీకు తెలియదు. సో ఇంపార్టెన్స్ ఏంటి, వాటి ఫ్యూచర్స్ ఏంటి, హెడ్లైన్స్ టైప్ చదవాల్సింది ఏంటి అని చెప్పి మీకు బుక్స్ అనేవి ఉంటాయి. సో బుక్స్ అన్నీ మీరు కవర్ చేయలేరు కాబట్టి మీరేం చేస్తారంటే ఈ చాట్ జీపీటీ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని మీరేం చేయాలి, ఈ సిలబస్లో ఉండేది ఇదే కాపీ చేయండి. Salient features of Indus Valley civilization and Vedic age అని చెప్పి ఇది ఎట్లయితే ఉందో అదే కాపీ చేసి చాట్ జీపీటీలో సెర్చ్ చేస్తే కీ ఫ్యూచర్స్, సో ఈ టాపిక్కు సంబంధించిన main points, important points, key features అనేవి ఆ చాట్ జీపీటీ ప్రిపేర్ చేసి ఇస్తుంది మనకు. సో అవి మాత్రమే చూసుకోండి. ఎవరు ఏమీ చదవలేదు సార్, మేము గ్రూప్ టూకు అటెంప్ట్ చేయడానికి వెళ్తున్నాం, సో వాళ్ళు కూడా ఎగ్జామ్ బాగా రాసి రావాలి, వాళ్ళకు సాటిస్ఫాక్షన్ ఉండాలంటే సో ఇది అక్కడ సెర్చ్ చేయండి. అది మెయిన్ పాయింట్స్ మాత్రమే ఇస్తుంది, just fifteen to twenty lines మాత్రమే. సో ఆ పాయింట్స్ అన్ని చూసుకోండి. సో ఈ టాపిక్ అయిపోయిందా. నెక్స్ట్ ఏం చేస్తారు, emergence of Buddhism and Jainism. So మళ్ళీ ఇది సెర్చ్ చేయండి, ఎమర్జెన్స్ ఆఫ్ బుద్ధిజం అని కొట్టండి. ఫస్ట్ ఎమర్జెన్స్ ఆఫ్ బుద్ధిజం అంటే బుద్ధిజమ్స్కి సంబంధించినట్టు ఇస్తుంది. మళ్ళీ ఎమర్జెన్స్ ఆఫ్ జైనిజం, మళ్ళీ దానికి సంబంధించిన ten to twelve points. So main key points అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఆ పాయింట్స్ టకటకా మీరు అన్ని కొంచెం రివిజన్ చేసుకోవాలి, నోట్స్ రాసుకోవడం ఏదో ఒకటి చేసేయండి. క్లియర్? నెక్స్ట్ మౌర్యన్ ఎంపైర్, అలాగే Gupta empire. Next medieval history కూడా అలాగే, చోళా అడ్మినిస్ట్రేటివ్, ఢిల్లీ సుల్తానేట్ గురించి కొట్టండి. సో దానికి వాళ్ళ రూలర్స్ ఎవరెవరు, వాళ్ళు ఏ ఇయర్స్లో వచ్చారు, సో వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్స్ ఏంటి అని చెప్పి main main art and architecture ఏంటి, వాళ్ళ యొక్క లాంగ్వేజ్ లిటరేచర్ ఏంటి, ఇవన్నీ ఏం చేస్తుందంటే సో మీకు చాట్ జీపీటీనే మీరు ఏం చేస్తుంది, ఇదంతా నోట్స్ ప్రిపేర్ చేసి ప్రొవైడ్ చేస్తుంది. మీరేం చేసుకోవాలి, జస్ట్ పై పైన చదివాలి, లేదంటే నోట్స్ కూడా రాసుకోవచ్చు. Clear? Just one hour one hour దాని మీద స్పెండ్ చేశారంటే, వన్ అవర్ స్పెండ్ చేస్తే కంప్లీట్గా మీకు ఓవరాల్గా కీ పాయింట్స్ అనేవి మొత్తం అన్ని సబ్జెక్ట్స్వి గెయిన్ చేయొచ్చు మీరు జస్ట్ వన్ అవర్.
క్లియర్? కాపీ పేస్ట్ చేస్తారంటే పాయింట్స్ ఇస్తుంది, ఒక నోట్స్లో నోట్ చేసేసుకోండి, దాన్నే చదువుతూ ఉండండి. Next medieval history, next modern history కూడా అలాగే eighteen fifty seven revolt and its impact అని చెప్పి సెర్చ్ చేశారంటే సో కీ పాయింట్స్ ఇస్తుంది. సో దానికి సంబంధించిన అన్ని కీ పాయింట్స్ అన్ని నోట్స్లో రాసేసుకోండి, చదువుకోండి. సో మీకేంటి ఈ ఇండియన్ హిస్టరీ గురించి మొత్తం నోట్స్ తయారు చేయడానికి జస్ట్ మీకు వన్ అవర్లో అనేది రెడీ అయిపోతుంది. మీరు సెర్చ్ చేయాలి, నోట్స్ ఇచ్చేస్తుంది, చదవండి, లేదా కాపీ పేస్ట్ చేసి వేరే ఒక పేపర్లోకి పేస్ట్ చేసుకోండి. నోట్ ప్యాడ్ తీసుకోవడం ఏదన్నా ఒక వర్డ్లో కానీ పేస్ట్ చేసేసేయండి. క్లియర్? నెక్స్ట్ అట్లా టాపిక్ వైజ్ పేస్ట్ చేసేసేయండి, నోట్స్ అయినా రాయండి, లేదా డైరెక్ట్ ప్రింట్అవుట్ తీసుకొని చదువుకోండి. ఇది హిస్టరీ. సో నెక్స్ట్ అదేవిధంగా జాగ్రఫీ కూడా అంతే, general and physical geography. Next ఏంటంటే economic geography of India and A P, human geography of India and A P. So ఈ జాగ్రఫీకి సంబంధించింది కూడా మీరేంటంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకి చెప్తున్నాను ఇదే, మీరు ఏదైతే ప్రిపేర్ అయినారో నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారో వాటిలో యొక్క మెయిన్ కీ పాయింట్స్ మాత్రమే చూసుకోండి, పై పైన డీప్ నాలెడ్జ్ అవసరం లేదు ప్రిలిమ్స్ ఎగ్జామ్. సో పై పైన రివిజన్ చేయండి. అసలు ఏమి ప్రిపేర్ కాని వాళ్ళు ఏం చేస్తారంటే మొబైల్లో మీరు చాట్ జీపీటీ డౌన్లోడ్ చేయండి, సోలార్ సిస్టమ్ అని సెర్చ్ చేస్తే సోలార్ సిస్టమ్ గురించి మెయిన్ కీ పాయింట్స్ ఇచ్చేస్తుంది. సో ఆ కీ పాయింట్స్ చూసుకున్నారంటే సరిపోతుంది. సేమ్ అదేవిధంగా ఇండియన్ సొసైటీ కూడా అంతే. సో ఇండియన్ సొసైటీ అనేది కొత్త సబ్జెక్ట్. సో చాలా బుక్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి మార్కెట్. సో ఏ బుక్ని ఫాలో కావాలి అవ్వకూడదు అని చెప్పి చాలా మైండ్లో ఉంటుంది. వీటిని అందరినీ బేస్ చేసుకుని వెళ్ళే బదులు ఇంటర్నెట్లో దీనికి సంబంధించిన మ్యాటర్ని మనకేం చేస్తుంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖచ్చితంగా మీకు ఉన్న మ్యాటర్ని మెయిన్ మ్యాటర్ని అవైలబిలిటీ చేసేస్తుంది. సో సో ఈ ఇండియన్ సొసైటీకి ఏం చేస్తారంటే చాట్ జీపీటీని యూస్ చేసుకొని మీరు మ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఆ బుక్స్ ఈ బుక్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు చదివిన బుక్స్ అన్నీ చూసుకోండి. ప్లస్ ఈ చాట్ జీపీటీలో కూడా మీరేం చేస్తారంటే సెర్చ్ చేసిన తర్వాత పాయింట్స్ వస్తాయి, ఏవైనా మిస్ అయిన పాయింట్స్ ఉన్నాయా, కొత్త పాయింట్స్ ఉన్నాయా, లేదు కంటెంటే డిఫరెంట్గా ఉందా, ఒకసారి చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని ఇది కూడా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అంటారా, మీరు యాజ్ యూజువల్ ప్రిపేర్ అవుతూ ఉంటారు అనమాట. నే ఇంటర్నేషనల్ కానీ నేషనల్ కానీ ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ ఏంటంటే యాజ్ యూజువల్ మనకి ఏంటంటే రెగ్యులర్గా ఈ పీపీఎస్ అకాడమీలో వీడియోస్ అనేవి డైలీ జరుగుతూనే ఉన్నాయి, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని చెప్పి. సో ఆ కరెంట్ అఫైర్స్ వీడియోస్ ఫాలో అయిపోయినా కూడా మీరు ఏంటంటే సరిపోతుంది కరెంట్ అఫైర్స్కి. క్లియర్? ఈ సొసైటీ కానీ జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ వాస్ట్ సిలబస్, మీరు లాస్ట్ మూమెంట్లో మెయిన్ పాయింట్స్ అనేవి బాగా చూసుకోండి. ఏమీ ప్రిపేర్ కావాలి మెయిన్ పాయింట్స్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే చాట్ జీపీటీ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించి ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ మెంటల్ అబిలిటీకి వస్తే మీరు ఇక్కడ ఏంటంటే సో నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాని వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళు కానీ ఇలాంటి ఏంటంటే మ్యాథ్సే రాని వాళ్ళు ఇక్కడ బాగా మీరు ఇబ్బంది పడుతుంటారు. సో ఇక్కడ బాగా ఈజీ టాపిక్స్ మీరు గమనిస్తే number series, letter series, odd one out, coding decoding, ఈ నాలుగు ఏంటంటే చాలా ఈజీ టాపిక్స్ అనమాట. క్లియర్? మీరు ఆల్ఫాబెట్స్ నేర్చుకున్నారంటే సో ఈ టాపిక్స్ అనేవి చాలా ఈజీగా అయిపోతుంటాయి. క్లియర్? ఇది అందరూ చేయొచ్చు.
అందరూ చేయొచ్చు, మ్యాథ్స్ లేదు నాన్ మ్యాథ్స్ లేదు, జస్ట్ ఆల్ఫాబెట్స్ నేర్చుకున్న వాళ్ళకి ఇవి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఏంటి? Shapes, relations. So ఇది కూడా మీరు ఏంటంటే మీకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండే అవసరం లేదు, డైరెక్ట్గా చేసేయచ్చు. మీకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ ఇది కావాలి? Number system, averages, ratio proportion, percentage, simple interest, compound interest, time and work, time distance, data analysis. So ఇక్కడ మీకు ఏంటంటే మ్యాథ్స్కు సంబంధించిన టాపిక్స్ వస్తాయి. సో ఈ టాపిక్స్ మొత్తాన్ని మీరు చూసుకున్నా ఇక్కడ టెన్ క్వశ్చన్స్ మాత్రమే రావడం జరుగుతుంది. ఎందుకు? మెంటల్ అబిలిటీ నుంచి టెన్ ఇస్తాడు, లాజికల్ రీజనింగ్ పైన సెక్షన్ నుంచి టెన్ ఇస్తాడు, కింది దాంట్లో నుంచి టెన్ ఇస్తాడు. టోటల్గా మీకు ఏంటంటే ఇక్కడ నుంచి ten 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 total thirty questions వస్తాయి. ఈ టెన్లో మీరు మినిమం ఎంత లేదన్నా ఏ బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా సో సింపుల్గా రెండు మూడు క్వశ్చన్స్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి తీసేయండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చెప్తున్నాను, మ్యాథ్స్ వాళ్ళు ఇక్కడంతా అవుట్ ఆఫ్ స్కోర్ చేసుకుంటారు. మినిమం థర్టీలో twenty five plus maths background వాళ్ళు చేస్తారు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏంటి, ఇక్కడ ఒక ఫైవ్ వదిలేయండి, సో ఇక్కడ ఒక రెండు వదిలేయండి. దాని తర్వాత ఇక్కడ కూడా ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సో సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏంటంటే బాగా గెయిన్ చేస్తారు, లేని వాళ్ళు గెయిన్ చేయలేరు. సో మీరు కూడా ఏం చేస్తారు, ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి తీసేసుకోండి. ఫైవ్ టెన్ ట్వెల్వ్ క్వశ్చన్స్ ఎవరికి? నాన్ మ్యాథ్స్ వాళ్ళు ట్వెల్వ్ క్వశ్చన్స్ అనేది వదిలేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఒక ఎయిటీన్ గెయిన్ చేసుకుంటారు. ఎవరు? Non maths. Maths వాళ్ళు ఏం చేస్తారు, అప్ టు ట్వంటీ ఫైవ్ దాకా గెయిన్ అవుతారు. ఇక్కడ ఒక సెవెన్ మార్క్స్ డిఫరెన్స్ వస్తుంది. సో ఈ సెవెన్ మార్క్స్ ఏంటి, మీరు వేరే సెక్షన్లో బీట్ చేస్తారు. మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఏంటంటే జిఎస్లో వీక్ ఉంటారు, సో వాళ్ళు అక్కడ మిస్ అవుతారు. కాబట్టి అక్కడ ఏంటి సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళంతా ఏం చేస్తారంటే అక్కడ ఆ సెవెన్ మార్క్స్ అనేవి గెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది మీకు ఇబ్బంది ఏముండదు. సో కరెంట్ అఫైర్స్ కూడా మీరు ఏంటంటే ఇక్కడ ఉన్నవి ప్రిపేర్ అవ్వండి. సో వీటి గురించి చెప్పాను, చాట్ జీపీటీ సంబంధించినది. క్లియర్? ఇవి జస్ట్ ఒక వీడియో చూసుకున్నా కూడా మీరు యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసి చూసుకున్నా కూడా సరిపోతుంది, క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ Exam అనేది సో ఇప్పుడు ఎలా అటెంప్ట్ చేయాలి? టోటల్ ఫైవ్ సెక్షన్స్ ఉన్నాయా? సో ఫైవ్ సెక్షన్స్ని మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఎలా అటెంప్ట్ చేయాలి సార్ అంటే హిస్టరీ. ఇందులో మీరేం చేస్తారు, చేసే మిస్టేక్ చెప్తున్నాను. మీరు అన్ని క్వశ్చన్స్ చేసిన తర్వాత లాస్ట్లో బబ్లింగ్ చేద్దాం హాఫ్ అన్ అవర్ అనుకుంటారు. Thirty minutes, last thirty minutes bubbling చేద్దామని ఉంటారు మైండ్ సెట్లో. సో అది రాంగ్ ప్రాసెస్. లాస్ట్ మినిట్లో మీరు అన్నీ బబ్లింగ్ చేయలేరు. సో ఎలా బబ్లింగ్ చేయాలి అంటే మీకు నచ్చినది ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ ఫైవ్ సెక్షన్స్లో మీరు స్ట్రాంగ్గా ఉన్న సెక్షన్ ఏదో అబ్జర్వ్ చేయండి. బాగా స్ట్రాంగ్ సార్, సార్ నేను జాగ్రఫీ బాగా చదివాను, బాగా జాగ్రఫీలో నేనైతే స్ట్రాంగు, కొందరు హిస్టరీలో స్ట్రాంగు, కొందరు కరెంట్ అఫైర్స్ బాగా చేస్తారు, కొందరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు మెంటల్ అబిలిటీ నేను బాగా చేస్తాను. సో మీరు ఏ సెక్షన్ అయితే స్ట్రాంగ్ ఉన్నారో ఆ సెక్షన్ స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను జాగ్రఫీ స్ట్రాంగ్ అనుకుంటే జాగ్రఫీ స్టార్ట్ చేయండి. సో మీరేం చేయాలి, జాగ్రఫీలో ఉన్న థర్టీ క్వశ్చన్స్ టిక్ చేయాలి. సో థర్టీ క్వశ్చన్స్ చెక్ చేయండి. అంటే టిక్ అంటే వచ్చినట్టు టిక్ చేస్తారు, రానేటి వదిలేస్తారు. సో థర్టీ క్వశ్చన్స్లో వచ్చినట్టు అన్నీ టిక్ చేస్తూ వెళ్ళండి. థర్టీ క్వశ్చన్స్ కంప్లీట్ అవుతూనే మీరేం చేయాలి, ఓఎంఆర్ షీట్ తీసుకొని బబ్లింగ్ చేసేయాలి. జాగ్రఫీ సెక్షన్ సంబంధించినవి క్వశ్చన్స్ ఎక్కడైతే ఉన్నాయో క్వశ్చన్ నెంబర్స్ చూసి, సో జాగ్రఫీలో మీరు ఏమైతే చేశారో వాటి గురించి మీరు ఏం చేయాలి, బబ్లింగ్ కంప్లీట్ చేసేయాలి. క్లియర్? గమ్ బబ్లింగ్ అనేది కంప్లీట్ చేసేయాలి. నెక్స్ట్ అయిపోయింది. దాని తర్వాత ఇండియన్ సొసైటీ లేదా హిస్టరీకి వెళ్ళారు. సో హిస్టరీ థర్టీ క్వశ్చన్స్ చదివి చేశారు. సో ఇందులో కూడా మీరేంటంటే అయిపోయినవన్నీ ఏం చేయాలి, మళ్ళీ ఓఎంఆర్లో బబ్లింగ్ చేసేయాలి. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ చేశారు, మళ్ళీ ఓఎంఆర్లో బబ్లింగ్ చేయాలి. నెక్స్ట్ ఇండియన్ సొసైటీ చేశారు, సో మళ్ళీ ఓఎంఆర్లో మీరు బబ్లింగ్ చేయాలి. దాని తర్వాత మ్యాథమెటికల్ అబిలిటీ చేశారు, దాని తర్వాత ఓఎంఆర్లో బబ్లింగ్ చేయాలి. సో చేసిన తర్వాత మీరేంటి ఇవన్నీ ఏం చేయాలి, టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్కే కంప్లీట్ చేసుకోవాలి. Clear? Two hours fifteen minutes లేదా టూ అవర్స్ లోపే కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరేం చేస్తారు, ఇక్కడ కొన్ని మిగిలిపోయి ఉంటాయి, అన్నీ టిక్ చేయలేరు కదా. సో మిగిలిపోయిన వాటి క్వశ్చన్స్ని మీరేం చేయాలి, లాస్ట్లో వాటిని చెయ్యాలి. సో లాస్ట్లో మీరు ఎలా చేయాలి, సో అన్నీ ఒకటే ఆప్షన్ పెడదామా అంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. సో మీరేం చేయాలి, రాని క్వశ్చన్స్ని క్వశ్చన్ని చదివి ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయండి. ఆప్షన్స్ మీరు ఎప్పుడైనా కొన్ని టాపిక్స్ చదివినప్పుడు సో నాలుగు ఆప్షన్స్ని గమనిస్తే సో ఆ టాపిక్ అంటే ఆ క్వశ్చన్కు సంబంధించినవి రెండు ఆప్షన్స్ అనేవి ఎలిమినేట్ అయిపోతాయి, రెండు ఆప్షన్స్ అనేవి ఎలిమినేట్ అయిపోతాయి. సో మిగిలిన రెండు ఆప్షన్స్లో ఏది ఉండొచ్చు అనేది మీ గెస్సింగ్, మీ యొక్క లక్ ఫ్యాక్టర్ డిపెండ్ అయి ఉంటుంది ఇక్కడ. క్లియర్? మీ యొక్క లక్ ఫ్యాక్టర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ రెండు ఆప్షన్లో ఏది టిక్ పెడతారు అనేది మీరు చూసుకోవాలి. సో లేదు నేను డేర్ చేయలేను సార్, నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఆ రెండు ఆప్షన్స్కు సిమిలర్గా ఉన్నా నేను ఎలిమినేట్ చేయలేక ఉన్నాను అంటే ఆ క్వశ్చన్ని వదిలేయండి. క్లియర్? వదిలేసేయండి. ఎందుకు నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఆప్షన్ క్వశ్చన్ చదివారు, ఆన్సర్ రాలేదు, వస్తే టిక్ చేస్తారు, రాలేదు, రాకోకుంటే మీరేం చేయాలి, ఆప్షన్ ప్రాసెస్, ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయండి. ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూస్తూనే రెండు ఆప్షన్స్ని ఎలిమినేట్ చేయొచ్చు. తర్వాత మీరేంటి మిగిలిన రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ అనేది సెట్ అవుతుందో బాగా గమనించండి. రెండు సిమిలర్గా ఉన్నాయి, ఆ రెండిట్లో రాలేదంటే స్కిప్ చేసేయండి. లేదు రెండిట్లో బాగా స్ట్రాంగ్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఇదే ఉంటుందని నమ్ముతున్నారో అది మీరు టిక్ చేసి మళ్ళీ బబ్లింగ్ చేయండి. అప్పుడు లాస్ట్లో ఏం చేయాలో క్వశ్చన్ టు క్వశ్చన్ ఏదైతే టిక్ చేస్తారో బబ్లింగ్ చేయాలి. సో అలాంటి ప్రాసెస్ చేసి మీరు ఓఎంఆర్ షీట్ అనేది ఫిల్ చేయాల్సింది ఉంటుంది. క్లియర్? సో ఈ ప్రాసెస్ వెళ్తే మీకు టెన్షన్ అనేది ఉండదు. ఫస్ట్ అన్నీ టిక్ చేసి మీరు లాస్ట్లో బబ్లింగ్కి వెళ్ళారంటే మీరే ఇబ్బంది పడతారు. క్లియర్? సో ఇది మీరు ఓవరాల్గా Exam Attempt చేయాల్సిన ప్రాసెస్. సో వన్ డేలో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, దేన్ని బేస్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలో కూడా మనం డిస్కస్ చేసినాం. సో మీరు ఇలా ప్రిపేర్ అయ్యారంటే ఆల్మోస్ట్ ఆల్ మీ ప్రిలిమ్స్ అనేది Exam అనేది క్లియర్ అయిపోతుంది. సో ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. క్లియర్? సో ఫస్ట్ ప్రిలిమ్స్ గురించే కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదవండి. సో ఆల్రెడీ చదివిన వాళ్ళు నోట్స్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఏమేమి ప్రిపేర్ కావాలో పై పైన చూసుకోండి, main main features, important points అనేవి. సో ఏం ప్రిపేర్ కాని వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మీకు తెలుసు కదా, సిలబస్ సిలబస్ నుంచి తీసుకొని సో మీరు నెట్ నుంచి మీరు అనేది మొత్తం మ్యాటర్ అనేది ప్రొ మ్యాటర్ అనేది మొత్తం గెయిన్ చేసుకొని ఆ మ్యాటర్ని మాత్రమే చూసుకొని వెళ్తే సరిపోతుంది. క్లియర్? ఓవరాల్గా ఇది మనకి ఈరోజు క్లాస్ అనమాట. So all the best for your examination A P P S C Group two prelims. All the best. Will meet in after the examination. Thank you for all.